Hi friends, welcome to my channel Ramu usha vlogs. ఈరోజు అయితే చూడండి నేను ఏం తెచ్చినో. ఇదైతే Bingo chips packet అయితే తెచ్చిన. దానికి వెనకైతే రెండు జామ్ ప్యాకెట్లు కూడా అతికిచ్చిర్రు. నేను ఏడని దానికి అంటుకొని వచ్చినాయేమో అనుకున్నా, కాదు వాళ్ళే అతికిచ్చిర్రు అనమాట. నాకు ఫ్రీగా అన్న బాగానే అంటుకొని వచ్చినాయిగా ప్యాకెట్ కనుక్కున్నా, కానీ అంటుకొని రాలేదు. దానికైతే వాళ్ళు ఇచ్చిర్రు. అట్లనే పిల్లలకి జ్యూస్ బాటిల్ కూడా తెచ్చిన చూడండి, జామకాయ జ్యూసు. ఈ మొత్తానికైతే నేను కొనలేదు, నాకు మా మేడం అయితే పిల్లలకి తీసుకపో అని అయితే ఇచ్చింది. మనం కొనని కాడికి కొన్నామని అయితే చెప్పుకోవద్దు. ఇంక బ్రెడ్ ప్యాకెట్ అయితే నేనే కొన్నబ్బా, ఆ పాలు బ్రెడ్ ప్యాకెట్. మా వాళ్ళు అయితే ఈరోజు వర్షం వస్తుంది, వాళ్ళు ట్యూషన్కి అయితే రెడీ అయ్యారు చూడండి. స్వెటర్లు వేసుకొని యుద్ధానికి అయితే ప్రిపేర్ అయ్యారు అనమాట. యశ్వంత్ యామిని వీళ్ళు అట్లనే యుద్ధం చేస్తారు ఊరికే. మా ఆయన అయితే ఏందలా అని అమాయకుడు కూర్చున్నట్టు కూర్చుండు మంచం మీద. ఇంక ఇక్కడైతే వాళ్ళకి పాలైతే పోసిన, బ్రెడ్ ఇచ్చేసిన, కొన్ని పాలు తీసి అయితే గ్లాసులు పక్కన పెట్టి మాకు షాయ్ అయితే చేసుకున్నా. ఇంక ఇక్కడైతే చూడండి మా చెల్లి అయితే వచ్చింది, చిన్న చెల్లె. యామిని అయితే శ్రీలత భవానీ కాడికి పోకుండా శ్రీలత కాడికి పోయిందనమాట. అయితే ఊరు నుంచి అయితే మా చిన్న చెల్లి అయితే వచ్చింది. ఆషాఢం కదా, అంటే కొత్తగా పెళ్ళి కాలేదు, ఆషాఢం బోనాలు ఉన్నాయి అనేసి అయితే మా చిన్న చెల్లి అయితే వచ్చింది.
ఎందుకమ్మా పానీపూరి కోసమా, ఇంకా ఐస్ క్రీమ్ కోసమా? ఒక్కదాని ఊరికి వచ్చినావు పైకి దబ్బ దబ్బ.
ఆగు, ఆగు, ఆగు. మీరు అడుగుదా.
ఇట్రా ఇట్రా. వీరిని వీరిని
జరప బోని కూర్చోవాలి.
నువ్వు అటు పోవే, ఆ పక్క పోవే, వీడియో రావట్లే మొత్తం. నువ్వు లే.
పోవాలి ఫస్ట్. ఇక రేపు ఏం చూడని చెప్తున్నా. హలో, వీడు మా పార్టీ. నమస్తే.
అది అబ్బా యామిని బసీలత కాడికి.
చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి అయితే గోంగూర అయితే తెచ్చింది ఊరి నుంచి. ఇక్కడ గోంగూర లేదనుకో మాకండి, కానీ మా చెల్లి అక్కడి నుంచి జాగ్రత్తగా తెచ్చింది అనమాట ఎర్ర గోంగూర. ఇంకొకటి ఏంటంటే గోరింటాకు కూడా తెచ్చింది చూడండి, కావాలంటే తెచ్చింది. కుమ్ముడే కుమ్ముడు, చేతుల కాళ్ళకు పెట్టాల్సింది, ఇంక ఎరగదీయాల్సి. చేయడానికి అయితే గోరింటాకు అయితే తెచ్చింది. ఇంకా మస్తు పెట్టుకుంటాం అబ్బా. ఇక్కడైతే చూడండి పెసరకాయ కదే, పెసరకాయలు తెచ్చింది అబ్బా. తింటున్నా చూడండి, కొత్త పంట అనమాట. నేను మర్చిపోయినా దేవుడి తీయటం, ఇంకా చేతికి దొరికినాయి అని కుమ్ముడే గుమ్ముతున్నా. ఈరోజు అయితే టమాటా రైస్ అయితే చేస్తున్నా సాయంత్రం పూట. బయట అయితే వాన అయితే ఫుల్గా ఉంది. వన్ డే ఈ రోజు అంతా వర్షమే ఉంది, ఒకటే వర్షం ఉంది. ఇంకా కూర అయితే పొద్దున్న చుక్క కూర చేసిన అయిపోయింది. ఇప్పుడైతే టమాటా రైస్ అయితే సింపుల్గా అయితే టమాటా రైస్ తాలింపు అయితే వేస్తున్నా. పచ్చిమిరపకాయలు ఒక 3 కోసుకున్నా, జీలకర్ర వేసిన, తాలింపు గింజలు వేసిన, ఇంకా ఉల్లిపాయ వేసుకున్నా, జరంత ఆయిల్ వేసుకున్నా. అవి మగ్గినాక పసుపు, అల్లం పేస్ట్, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ వేసి, కారం వేసి, ఉప్పు వేసి, తాలింపు అయితే వేసిన. ఇంకా చూడండి, మా చెల్లెళ్ళ కాడ మా యామిని చూడండి ఎట్లా యాక్టింగ్ చేస్తుందో. ఈమె కాడికి పోతే ఈమె 4 రోజులు ఉండిపోతుంది. అదే ఈమె కాడ పర్మనెంట్, ఏమైతే పర్మనెంట్ ఉండే ఆమె కాబట్టి ఈ మళ్ళా పెద్ద ఆమె అయితే అన్ని కొనిపించిద్ది అనేసి ఈ చెల్లె కాడికి పోయిందనమాట. ఆ చెల్లె అయితే చిన్న చెల్లె, ఇప్పుడు అత్తగారి ఇంటికాడ నుంచి వచ్చిన చెల్లె అయితే చిన్నామ, ఇక్కడ ఉన్న ఆమె అయితే పెద్ద ఆమె. మొత్తం నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అందరికైతే ఆషాఢం శుభాకాంక్షలు. మేమైతే గోరింటాకు పెట్టుకున్న వీడియో అయితే మళ్ళీ ఒక షార్ట్ అయితే తీస్తా. మా చెల్లి అయితే గోరింటాకు అయితే ఇచ్చింది. ఎట్లయినా గోరింటాకు పెట్టుకున్నట్టు ఎందుకు ఉంటుంది, కోన్ పెట్టుకుంటే కోన్ అలాగ ఉంటుంది కదా. ఇక్కడైతే చూడండి, ఇంకా మొత్తానికైతే అన్నం తాలింపుకైతే ప్రిపేర్ అయితే మొత్తం చేసేసిన. ఈరోజు వర్షం ఎట్లుందంటే మార్కెట్ వర్షం, అంత వర్షం ఉన్న కూరగాయలు అయితే ఎంత కష్టపడి అమ్ముకుంటుర్రో. ఏదైనా దాని వాల్యూ ఏదైనా పోయినాక తెలిసిద్ది. ఇప్పుడు కూరగాయలు అన్నీ అయిపోయినా కూరగాయల వాల్యూ తెలిసిద్ది. ఏదైనా గట్లనే ఉన్నప్పుడు సరిపడ చేసుకొని చేసుకోవాలా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళినాం. వీడియో అయితే చూసిర్రు కదా, మా చెల్లి వచ్చిందనేసి అక్కడికి వెళ్ళి మా చెల్లెని అయితే ఇక్కడికైతే తోలుకొచ్చినాం మేము. ఇంకా మా ఇంట్లో ఈరోజు డిన్నర్ టమాటా రైస్. మీ ఇంట్లో డిన్నర్ ఏందో కామెంట్ అయితే పెట్టండి. అట్లనే మా ఇంట్లో డిన్నర్ టమాటా రైస్. చెల్లి వస్తే టమాటా రైస్ చేసినవి ఏంది అంటుర్రా, ఇంకా ముందు షాన్ ఉందబ్బా. మా చెల్లి అయితే 10 రోజులు అయితే ఉంటుంది. ఈరోజు అయితే ఇంకా 20నే. ఇంకా మా చెల్లె 28కి అయితే బోనాలు. ఇలా ఫస్ట్ తారీఖు దాకా అయితే ఉంటుంది, కంగారు ఏం లేదు. అన్నీ అయితే రోజు ఒకటి అయితే వండి పెడతాం అనమాట. ఇంక ఈరోజు వర్షం వస్తుంది, సాటర్డే ఉంది. ఇంకా అన్నం పోపు అయితే వేసిన. ఇదే ఒక స్పెషల్ అనుకోండి, టమాటా రైస్ అనమాట. మా చెల్లి వస్తే, మా మరిది వచ్చినాక చికెన్ తెస్తాం. ఇంక అప్పుడు దాకా తేము, అప్పుడు దాకా పచ్చళ్ళు కూర వేసుకొని తినాలి మా చెల్లె. ఇక్కడైతే మొత్తానికి పొద్దున అన్నం సైలన్నం అయితే చల్లగా అవుతున్నది, తినబుద్ధి కాక. ఇక్కడైతే మా టమాటా రైస్ అయితే అయిపోయింది చూడండి. ఒక నిమ్మకాయ అయితే పిండుకుంటున్నా. ఈ నిమ్మకాయ అయితే చేతులు ఆగనంటుందిరా నాయన. కానీ నేను ఇంత కొని ఇంత చేస్తా అన్నీ చేస్తా, కానీ ఒక నిమ్మకాయలు పిండేది ఒక్కటి తీసుకోవట్లేదు. గ్రేట్ కదా నేను. అది బేరం ఆడితే ఆడ పెట్టి వస్తా, బేరం ఆడితే ఆడ పెట్టి వస్తా. నా పెళ్ళైన కానించి కూడా నిమ్మకాయ పిండేది అంటేనే మా ఇంట్లో లేదనమాట. ఇంకా వచ్చే సాటర్డే అయితే నేను పక్కా తీసుకొస్తాను, మీకు చెప్తున్నా కదా. నేను ఎంత ఎండాకాలం కూడా తీసుకురాలేదు అని నిమ్మకాయ రసం చేసుకున్నా. ఇట్లా చేతులతో పిండుడే అవుతుంది, తేవాలా. ఇంకా అది ఎప్పుడు తెస్తానో, తెచ్చినప్పుడు నేను వీడియో తీస్తాను ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే మా పిల్లల్ని మా చెల్ల ఎట్లా అడుగుతుందో అన్నీ చూడండి.
What is your name?
Kiran.
What are you studying?
SPR
Academy.
Fold your hands. Backbone straight. What is your father name?
Ramu.
What is your mother name?
Usha.
What is your teacher name?
Sudha teacher.
What is your brother name?
Ishu.
What is your sister name?
Yamini.
Bye.
Bye.
Hi.
Hi guys.
Hold your hands. Backbone straight. What are your name?
My name is Yashwant.
పూల మీద అంబా భవాని రావే. సంబరాల బోనాలమ్మో, నీకు సత్తేటి వారాలమ్మో. సంబరాల బోనాలమ్మో, నీకు సత్తేటి వారాలమ్మో. అమ్మ రావే, దేవి రావే, కలకత్తా కాళి రావే, దేవి రావే, రాణి రావే.